తాజా సమాచారం కోసం నైంటీ ఫైవ్ న్యూస్ ఇప్పుడు యాప్లో మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకుని న్యూస్ అప్డేట్ తెలుసుకోండి. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Welcome to ninety five news, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం. నేను మీ మాధురి. ఈ రోజు bjp ఆఫీస్ దగ్గర ఉన్నాము. ఈ రోజు మనతో పాటు ఉన్నారు B J P senior leader Nagarjuna Sagar applicant Nivedita గారు. ఇప్పుడు ఆవిడతో మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ముందుగా చెప్పండి, యాక్చువల్ గా మీకు టికెట్ వస్తుంది నాగార్జున సాగర్ ఈసారి అనుకుంటున్నారా? డెఫినెట్ గా
టూ హండ్రెడ్ పర్సెంట్ నాకే వస్తుంది.
అవునా? అంత గట్టి నమ్మకం ఉండడానికి కారణం ఏంటి? ఒకవేళ మీకు టికెట్ వస్తే కనుక అక్కడున్న ప్రజలకు మీరు ఏం చేస్తారు?
అంటే ఇది bjp పార్టీ, పనిచేసే కార్యకర్తల్ని డెఫినెట్గా పార్టీ గుర్తిస్తుంది, వాళ్ళని అక్కున చేర్చుకునే పార్టీ ఇది. ఇంకోటి, ఇక్కడ మాకు టికెట్ వస్తే అంటే మాకని కాదు, ఏ నియోజకవర్గం అన్నా సరే bjp కార్యకర్తలంగా మేము అంటే డెవలప్మెంట్ వైపు తీసుకెళ్ళగలిగిన వాళ్ళం మేము ఒక్కళ్ళమే. అది బీఆర్ఎస్తో కాదు, అది కాంగ్రెస్తో కాదు.
అంటే యాక్చువల్ గా ఎప్పటి నుంచో ఉన్న కార్యకర్తలకు కాకుండా ఈ మధ్యన యాక్చువల్ గా వేరే పార్టీల నుంచి వచ్చే వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా వస్తున్నాయి. సో అంటే రంజిత్ యాదవ్ గారు అని, సో అలాంటి వాళ్ళ వల్ల మీకేమైనా ఇబ్బంది ఉంది అనుకుంటున్నారా టికెట్ విషయంలో?
డెఫినెట్గా లేదు. పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా మేము కలిసి పని చేసుకుంటాం. మాకు కావాల్సింది ఏంటంటే మా నాగార్జున సాగర్ గడ్డ మీద జెండా ఎగరడం ముఖ్యం మాకు. అది ఎవరు ఎగరేస్తున్నారు అనేది ముఖ్యం కాదు. మా పార్టీ జెండా ఎగరాలి. దానికి ఎవరిని పార్టీ సరైన వ్యక్తి అనుకొని ముందు పెట్టినా మేము వాళ్ళని స్వాగతిస్తాం, వాళ్ళతో కలిసి మేము పనిచేసుకుంటాం
ఒకవేళ మీకు నాగార్జున సాగర్ కాకుండా వేరే చోట ఎక్కడిచ్చినా సరే మీరు అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటారా?
డెఫినెట్గా.
అలాగే మేడం, అంటే ఇప్పుడు bjp కొంచెం స్లోగా ఉంది అని ప్రజల టాక్, ఎందుకంటే సర్వేలో కూడా యాక్చువల్ గా కొంచెం కాంగ్రెస్ కొంచెం దూసుకెళ్తోంది. సో బీఆర్ఎస్ అయితే దానికి తగ్గట్టుగా మేనిఫెస్టో ఇచ్చేసింది. కానీ bjp ఏంటి ఇంకా అభ్యర్థుల్ని కూడా ప్రకటించలేదు, ఎందుకు ఇంత ఆలస్యం?
అంటే పార్టీ పెద్దలకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలి అనేది, ప్రతిదానికి ఒక టైం ఉంటుంది. సో వాళ్ళు అది వాళ్ళ అంటే పై వాళ్ళ విషయం ఇది, దీని మీద మేము కామెంట్ చేసే స్థాయి మాది కాదు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ మేనిఫెస్టోకి వేరే పార్టీలన్నికి మైండ్ బ్లాక్ అవుతుంది అని వాళ్ళు అంటున్నారు, మీరు ఏమంటారు? నిజంగానే మైండ్ బ్లాక్ అవుతుందా?
అవుతుంది అని వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళ మైండ్ బ్లాక్ అయింది కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు. ఎక్కడ కూడా ప్రజలు ఈ మేనిఫెస్టోని నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో నిన్న మొన్న జరిగిన కర్ణాటక ఎలక్షన్స్ అందరు చూస్తున్నారు. ఎలక్షన్స్ ఏం చెప్పారు, ఎలక్షన్స్ తర్వాత కర్ణాటక పరిస్థితి ఏంటి, అక్కడ ఎంతవరకు అమలు, ఈ ఈ హామీలని ఎంతవరకు అమలు చేస్తున్నారు.
బట్ వాళ్ళు అలా అనట్లేదు మేడం. అంటే మేము ఒక్కసారి మాతో కర్ణాటక రండి, మేము ఏం చేసామో చూపిస్తామని అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
అన్నం ఉడికిందని చూడడానికి మొత్తం అన్నం అంతా ముట్టుకొని చూడక్కర్లేదు, రెండు మెతుకులు పట్టుకుంటే చాలు. ఈరోజు మహిళలకు ఆర్టీసీలో ఉచితం అన్నారు కర్ణాటకలో. పది బస్సులు నడిచే రూట్లో బస్సుల్ని కట్ షార్ట్ చేసి ఐదు బస్సులు నడుపుతున్నారు. ఎందుకు?
ఎందుకు నడుపుతున్నారు? బడ్జెట్ ప్రాబ్లం అక్కడ. ఆ ఐదు బస్సులు ఈ ప్రయాణికులకి సరిపోక అక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత కరెంట్ ఛార్జీలు పెంచారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అంటే ఏం జరుగుతుంది అని ప్రజలంతా పిచ్చోళ్ళు ఏం కాదు, ప్రతి ఒక్కళ్ళు అన్నీ చూస్తున్నారు. ఎవరి ఎనాలిసిస్ వాళ్ళకు ఉంది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రజలు అసలు దాని గురించి డిస్కషన్ కూడా చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోవటానికి ఉన్న భూములు నమ్ముతుంది, లిక్కర్ టెండర్లు అమ్ముకొని ఇప్పుడు పబ్బం గడుపుకుంటున్నారు. వీళ్ళు కాదు, నెక్స్ట్ ఇప్పుడు ఈ ఎలక్షన్స్ లో ఏ గవర్నమెంట్ ఫామ్ అంటే ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసినా కానీ నడిపించే అంత నిధులు కూడా లేవు. అది అందరికీ తెలుసు ప్రజలకి. ఈ రోజు ఈ తెలంగాణని నెక్స్ట్ ముందుకు నడిపించగల కెపాసిటీ ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం bjp మాత్రమే. ఎందుకంటే మేము కేంద్రంలో ఉన్నాము, మేము రాష్ట్రంలో కూడా వస్తే దాన్ని ఎలా నడిపించాలో మాకు తెలుసు. కాంగ్రెస్ వచ్చినా బీఆర్ఎస్ వచ్చినా ఈసారి ఆఫ్టర్ డిసెంబర్ జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి.
వాళ్ళు ఏమంటున్నారంటే కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి ధీమా అంటున్నారు, మీరేమంటారు దానికి?
ప్రతి ఇంటికి ధీమా ఎక్కడ, ప్రతి ఇంటిని అమ్మేసుకుంటున్నాడు. ఇప్పుడు భూములు అయిపోయినాయి, లిక్కర్ అయిపోయి లిక్కర్ టెండర్లు అయిపోయినాయి, అన్ని అయిపోయినాయి. చివరికి ఇక మనుషుల్ని సంతలో పెట్టి అమ్మాల్సిన పరిస్థితి వస్తుంది బీఆర్ఎస్. మళ్ళీ బీఆర్ఎస్ వస్తే మటుకు ఈసారి మనుషుల్ని అమ్ముకుంటారు వాళ్ళు.
మేడం చివరిగా చెప్పండి, అంటే ఇప్పుడు కేటీఆర్ అంటున్నది ఏంటంటే bjp లేచేది లేదు, కాంగ్రెస్ గెలిచేది లేదు, మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది అంటున్నారు. సో దానికి
అదే చెప్తున్నాం కదా, ఆయన ఇంకా పగటి కళ్ళలు కంటున్నాడు, కంటూనే ఉంటాడు. డిసెంబర్ మూడో తారీఖు తర్వాత ఎవరు లేస్తున్నారు ఎవరు పడుతున్నారు ఆయనకు అర్థమవుతుంది.
thank you so much madam.